హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చూస్తున్నారా మా వీడియోస్ అయితే మా మైర తల్లి ఎంటికలు కట్ చేసిన వీడియో, మూకు చెవుల వీడియో కూడా అప్లోడ్ చేశాను. తర్వాత ఇదైతే ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే గుళ్ళు తీయడము, ఇంకా ఈ వీడియో కూడా అప్లోడ్ చేద్దామని ఇంకా నేనైతే వీడియో తీసినాను. ఆల్రెడీ మీ ముందుకు వచ్చేసింది. చూడండి, ప్రతి వీడియో చూడండి. మైరను చిరైను బ్లెస్ చేయండి. ఇంకా వీళ్ళ ఫంక్షన్ ఫొటోస్ అయితే మైర తల్లి బర్త్డే ఫోటో, మైర తల్లి బర్త్డే వీడియోస్ తీశాను. ఇంకా ఇవి ఇవి మూడు ప్రోగ్రామ్స్ అన్నట్టు ఇంకా మా మైరకు సంబంధించినవి నా ఛానల్లో నేను అప్లోడ్ చేసిన. ఎందుకంటే తను పెద్దగైనాక చూసుకోవాలి కదా. ఇది చూస్తున్నారా, ఏడుపు అయితే మైరా స్టార్ట్ చేసింది ఆల్రెడీ. ఎందుకంటే నిన్న చెవులు కుట్టించిండ్రు కదా, ఇంకా చెవులకు చేయి కొంచెం టచ్ అయినట్టుంది పాపం బిడ్డ. ఇంకా చాలా ఏడుస్తుంది చూడండి. ఇంకా మళ్ళీ ఈరోజు ఏం చేస్తారో నన్ను అన్నట్టుగా భయంతో ఏడుస్తుంది. ఇంకా అందరం ఉన్నాము. ఇంకా ఈ ఎంటికలు తీయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వెళ్దాం అన్నట్టుగా ఇంకా అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, చెల్లెళ్ళు మేము అందరం అయితే ఉన్నాము. ఇంకా ఆ రోజు తమ్ముని వాళ్ళు చూడండి ఇంకా ఎట్లా ఏడుస్తుండో. ఇంకా మళ్ళీ అమ్మ వచ్చేసరికి ఇంకా అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటే ఏడుస్తుంది. పాపం బిడ్డకు భయంగా ఉన్నట్టుంది పాపము. ఇంకా ఏడుపావు చూడండి ఎట్లా ఏడుస్తుందో. అందుకే నేనైతే ఇంకా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా అంటే చాలా ఏడుస్తుంది. ఎందుకంటే నిన్న చెవులు కుట్టించేటప్పుడు ఏడ్చింది కదా, ఆ భయంతో మళ్ళీ ఈరోజు కూడా ఇంక ఇంకే ఆ చెవులు మళ్ళీ కుడతారేమో అన్నట్టు ఒక భయం అయితే ఉన్నది ఆమెకు. అందుకే అంతగా ఏడుస్తుంది. ఇంకా సర్లే అని ఇంకా అమ్మనైతే ఎత్తుకుంది. మళ్ళీ ఎంటికలు తీయడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా గుండు తీయడం మైరకు మైరకు చిరుకు ఇంకా చిరైతే పడుకున్నాడు. ఇంక ఈమెకు అయిన తర్వాత ఆమెకు తీద్దామని అయితే ఆగారు. చూడండి ఇంకెంత ఏడుస్తుంది అసలు, తమ్ముని దగ్గర కూర్చోవట్లేదు. చాలా అంటే చాలా ఏడుపు స్టార్ట్ అయింది మైరదైతే. ఎంటికలు ఎంత మంచిగా ఉన్నాయి కదా పాపం బిడ్డకైతే. ఇంకా గుండె అయిపోతుంది, పుట్టెంటికలు కదా తీయాలి కాబట్టి ఇంకా తీస్తున్నారు. చూడండి ఎంత ఏడుస్తుందో పాపం భయానికే. ఇంకా తమ్ముడైతే లేచిండు. తమ్ముడు లేచిన తర్వాత ఇంకా అమ్మని మళ్ళీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని కొంచెం అట్లా ఏదో టాపిక్ డైవర్ట్ చేసినట్టు ఆమెను, అంటే ఇంకేదో ఏదో మాట్లాడుతున్నాం అందరం, చాలామంది ఉన్నాం కదా. కానీ ఇంకా భయంతో అట్లనే ఏడుస్తూ ఉంది. వాళ్ళ డాడీకి వెళ్ళి చూసుకుంటా, వాళ్ళ మమ్మీకి వెళ్ళి చూసుకుంటా, అందరిని చూసుకుంటూ ఏడుస్తుంది. అందరు మైరా మైరా ఇదిగో చూడు చూడు అని ఎంత మొత్తుకున్నా కూడా ఉండట్లేదు. ఇంకా లాస్ట్కి అయితే పాపం వాళ్ళ డాడీ వచ్చేసిండు. ఇంకా ఇదిగోండి వాళ్ళ డాడీ వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ తనకు సిన్సియర్గా ఏమో స్టోరీ చెప్తాడు. ఇంకా ఫోన్ చూపెడతాను తమ్ముడు, కానీ ఫోన్కి వెళ్ళి చూడట్లేదు, చూస్తున్నారు కదా. ఇంకా చాలా సిన్సియర్గా డీప్గా వెళ్ళిపోయింది అన్నట్టు ఆ స్టోరీలోనికి లీనం అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ అది ఏం స్టోరీ మరి, ఇంకా మేమైతే అందరం అయితే నవ్వుతున్నాము. ఎందుకంటే అంత డీప్గా వెళ్ళిపోయింది, తనకు గుండు తీస్తుందన్న అసలు అది మర్చిపోయింది మైర తల్లి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కానిద్దామని ఇంకా ఆయన పాపం తీస్తున్నాడు. తీస్తున్నప్పటికీ కూడా ఇంకా తనైతే అటు ఇటు మెసులుకుంటూ తెప్పుకోసారి ఊ అంటుంది కదా, అట్లా అన్నప్పుడల్లా ఇక పాపం తనకు భయం అవుతుంది ఆ గుండు తీసటానికైతే. చూడండి ఇంకా వాళ్ళ డాడీ స్టోరీ చెప్తా అంటే ఇంకా ఆమె ఎట్లా మెడలు ఊపుకుంటే ఎట్లా వింటుందో.
చాలా గుడ్ గర్ల్ మైరా. ప్రతిదానికి నో నో అంటది. ఏది అడిగినా మైరను నో నో అంటది. ఇదిగో చూడండి, ఇంకా తల వాళ్ళ డాడీ దగ్గరనే ఉంది. ఇంకా సగం గుండె దాకా వాళ్ళ డాడీ దగ్గర ఉన్నది. మళ్ళీ సగం గుండెకి ఇంకా అమ్మ దగ్గరికి వచ్చేస్తుంది. అట్లా ఒకరి తర్వాత ఒకరికి మారుకుంటూనే ఉన్నది పాపం బిడ్డనైతే. ఇంకా ఈ పక్కకు అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ తీసేటప్పుడు లేచింది. లేచిన తర్వాత మళ్ళీ అగో చూస్తున్నారు కదా, ఏడుపు స్టార్ట్ చేసింది. అంటే నాకు ఎంటికలన్నీ తీస్తానని ఇంకా మళ్ళీ ఇంకా గుండు అనుకుంటా ఏడుస్తుంది అన్నట్టు. ఇట్లా తన తలను పట్టుకొని ఏడుస్తుంది. ఇదిగో అమ్మ దగ్గర కూడా వచ్చేసింది మళ్ళీ. ఇంకా మైరకు గుండె అయ్యేసరికి అయితే ఇంకా ముగ్గురు దగ్గరికి మారిపోయింది. అట్లా విజయవంతంగా ఆమెకైతే గుండు కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, అదిగో ఫస్ట్ టైం అద్దంలో చూస్తా అంటే ఎంత ఏడుస్తుందో. మేమందరం అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాము, అంటే నవ్వుతున్నాం ఫుల్గా. అంటే ఆమె అంతగానే ఏడుస్తుంటే ఇంకా పిల్లలందరూ అక్కడ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళైతే హేళన చేసినట్టు చేస్తాను అన్నట్టు అట్లా చేస్తా అంటే ఇంకా ఏడుస్తుంది. ఇంకా గుండె అయితే ఆమెది కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి అమ్మ అక్కడ ఎత్తుకొని ఇంకా అటు ఇటు తిరుగుతుంది. అంటే కొంచెం టాపిక్ డైవర్ట్ చేయడానికని ఆమె ఏడుపు. అట్లా ఇంకా అక్కడ అమ్మ ఎత్తుకొని ఉన్నది. ఇంక ఇక్కడ చిరాయి పడుకొని ఉన్నాడు కాబట్టి తన గుండె అయితే ఫాస్ట్గా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇంకా పడుకొని ఉన్నాడు. అట్లా పడుకొని ఉండడం వల్ల తొందరగా అయిపోయింది. లేదు అంటే ఇంకా మైరా కంటే ఇంకా చిరాయక ఎక్కువ టైం పట్టేది. ఎందుకంటే ఇంకా చిరాయి ఇంకా ఎక్కువ ఏడుస్తారు, ఇంకా ఎక్కువ అల్లరి చేస్తారు కాబట్టి అందరూ ఇంకా సైలెంట్ సైలెంట్ అని ఇంకా తనైతే వెంట్రుకలు తీసి ఆయన ఉన్నాడు కదా, తనైతే అంటున్నాడు కొంచెం మీరు సైలెంట్గా ఉంటే ఇంకా తను లేవడు, ఫాస్ట్గా అయిపోతుంది గుండు అని. ఇంకా అట్లా చూస్తున్నారు కదా, మేము ఇంతమంది ఉన్నాము, వాళ్ళకైతే ఎంట్రుకలు తీయడా తీసినాక చూద్దామని వాళ్ళ గుండ్లను చూద్దామని అయితే ఇంతమంది ఉన్నాము. అసలు ఆ వన్ డే మొత్తం వన్ డే టూ డేస్ చాలా అంటే చాలా అసలు ఇంతమంది ఉన్నాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇంతమంది ఉన్నాం మేమైతే ఇంక ఇక్కడ. ఇదిగోండి ఇంకా పెద్ద తమ్ముడైతే ఎత్తుకొని ఉన్నాడు కదా చిరాయని, మొత్తం చెమటతోటి ఆ వాటర్ తోటి అంతా తడిసిపోతాండు పాపం తమ్ముడైతే. ఇదిగో చూడండి సైలెంట్గా వండుకొని ఉన్నాడు ఇంకా చిరయ్యనైతే. ఇంకా వెంట్రుకలు తీయడం అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళకి స్నానాలు అయిన తర్వాత మంచిగా రిలాక్స్గా చూడండి ఇద్దరు అన్ అక్క తమ్ముడు ఇంకా మంచిగా ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటున్నారు. చూస్తున్నారు కదా. ఇంక ఇదిగోండి మైరా తల్లి అయితే ఫొటోస్ జుట్టు పైన ఉన్నప్పుడు, ఇంతకు ముందు చిరయ్య చూసిండ్రు కదా, తను హెయిర్స్ హెయిర్స్ తోటి అదే ఎంటికలు కట్ చేసిన రోజు ఫొటోస్ అది అక్కడ పక్కకు చూపించిన కదా. ఇంకా ఇవి అయితే మైరా తల్లి ఫొటోస్ చూస్తున్నారు కదా, జుట్టుకు జుట్టుకు ముందు ఎట్లున్నారో. ఇంకా మైరా తల్లి బర్త్డే అప్పటి ఫోటో ఇది. తన బర్త్డే వీడియోస్ కూడా అన్నీ చూసి తనైతే ఇంకా బ్లెస్ చేయండి మరి, ఓకేనా? Thank you అండి.